ఇస్తాము, ఇట్లా ఏదైనా ఉన్నా కూడా డొనేట్ చేస్తాము అని అనేసరికి ఇక నెక్స్ట్ ఆ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా మాకు మా పిల్లలకు టెన్త్ వాళ్ళకు బాగా ఉపయోగపడుతున్నాయి అన్ని వస్తువులు. సో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మేము వెళ్ళడం జరిగింది. అదే సార్ ఈ లాస్ట్ మూమెంట్లో నిన్న నేను సార్కి మెసేజ్ పెట్టాను, ఎందుకంటే ఒక ఎల్లుండి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి సార్ కొంచెం ఇచ్చేస్తే మాకు కూడా టెన్షన్ పోతుంది, లేకుంటే పిల్లలకు కూడా వాచెస్ అవన్నీ మా వాళ్ళు కూడా ట్రై చేస్తారంటే సార్ లేదు మేము కాదు ఇస్తున్నాం, మొత్తం ప్యాకింగ్ అయిపోయింది అన్నారు. దానికి చాలా thanks sir. ఇది మీ ఇచ్చిన విలువైన సామాన్ ఎప్పుడు పిల్లల దగ్గర ఉంటుంది. అదేవిధంగా మనం నెక్స్ట్ వాళ్ళకు కూడా
మాట్లాడు, కొన్ని మాట్లాడు సార్, లాస్ట్ మాట్లాడుతారు, మీరు మాట్లాడతారు.
మేడం అక్కడ మేడం.
నేను అనుకుంటా ఉన్నాను జీపీఏ పాయింట్ కూడా ఈసారి ఖచ్చితంగా టెన్ బై టెన్ సాధిస్తారని సందర్భంగా నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే పిల్లలు కూడా ఆ విధంగా ఉన్నారు, బాగా ఆ విధంగా కూడా ఇక్కడ టీచర్స్ మోటివేట్ చేయడం జరిగింది. కాబట్టి టెన్ బై టెన్ ఈ కేజీబీలో ఖచ్చితంగా రావాలి. అదేవిధంగా ఫ్యూచర్లో కూడా ఇదే విధంగా చదువుకుంటూ మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని చెప్పి ఒక మంచి పౌరులుగా ఎదగాలని, మన రాష్ట్రానికి మన దేశానికి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని, మీకు మీరు స్థిరపడాలని. జనరల్గా కేజీబీ పిల్లలంటే తక్కువగానే అంచనేస్తారు, అలాంటిది తీసివేయాలి, మీ మనసు నుంచి తీసేయాలి. కేజీబీ పిల్లలు చదువుకుంటే ఏదైనా సాధిస్తారు. పట్టుదలతో మనం చదవాలి, ఒక గోల్ని ఎంచుకొని చదవాలి, ఆ గోల్ సాధించే వరకు ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
గౌరవనీయులు ఎంఈఓ గారు, ప్రిన్సిపల్ గారు అండ్ మా మిత్రులు సంజయ్ కుమ్ సంజయ్ గాంధీ అండ్ సంతోష్ గారు అండ్ ఉపాధ్యాయులు. చదువుతున్నామని మంచిగా అన్నారు, సౌండ్ వచ్చింది ఇప్పుడు అసలు ఫుల్ కాన్ఫిడెంటా? కస్తూర్బా స్టూడెంట్స్ అంటే కాన్ఫిడెంట్గా చెప్పాలి, చెప్తారా? అన్నీ టెన్ బై టెన్లే, హండ్రెడ్ సార్ చెప్పినట్టు వస్తాయా? Okay, very good. And గత నాలుగు సంవత్సరాలుగా కేవలం అంటే మీ సీనియర్లకు కూడా రెగ్యులర్గా వాళ్ళ షాప్ పేరు మీద ధనలక్ష్మి ట్రేడర్స్ పై పేరు పైగా ఈ కార్యక్రమం చేస్తుండే సంజయ్. అండ్ ఈ సంవత్సరం తను మా లయన్స్ క్లబ్ సెక్రటరీ ఎన్నికయ్యాడు. అండ్ సో లయన్స్ క్లబ్ కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ మీ అందరికీ ఒక స్టూడెంట్ బాధ ఇంకో స్టూడెంట్ తెలుస్తుంది, ఒక స్టూడెంట్ పడద్దు అనే ఉద్దేశంతో లాస్ట్ మూమెంట్లో స్టూడెంట్స్కి ఏమేమి అవసరమో నిత్యావసరాలు ఏం అవసరం ఉంటాయి లాస్ట్ మూమెంట్లో స్టూడెంట్కి, అంతేనా?
ఇంకా ఇంకా కర్చీఫ్తో సహా మీకు అన్నీ అరేంజ్ చేసి పెట్టారు. Pen, pencil, rubber, sharpener, scale, pad, kerchief, వాచ్తో సహా, రిస్ట్ వాచ్తో సహా. ఎందుకంటే ఈ నెక్ ఆఫ్ the మూమెంట్లో మీరు, ఎందుకంటే పెన్ లేదని కొంచెం టెన్షన్ పడడం, లేకుంటే ఇంకేదో లేదు కంపాస్ లేదని టెన్షన్ పడడం, ఇంకేదో లేదని టెన్షన్ పడడం, ఇట్లాంటివి మీకు ఉండొద్దు అనే ఉద్దేశంతో ప్రాక్టికల్గా ఆలోచించి ఇవన్నీ తీసుకొచ్చి జనరల్గా ప్యాడ్స్ పెన్ను ఇచ్చిపోతారు. కానీ వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచించి ఈ నెక్ ఆఫ్ the మూమెంట్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగద్దు, ప్రశాంతంగా పోయి ఎగ్జామ్ రాసుకొని రావాలి. మీకు ఆ టైం సేవ్ చేయడానికి ఇవన్నీ అరేంజ్ చేసిండ్రు. ప్రతి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరికి ఇవి ఇవి అందుతాయి. మీరు చేయాల్సింది ఒకటే ఒకటి మాకు కావాల్సింది, ఇవన్నీ ఎందుకు ఖర్చు పెట్టిస్తున్నారు అంటే సుమారు ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టి తను ఇస్తుండు ఎందుకు అంటే మీరు మంచి చదివి ఫ్యూచర్లో మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉండాలనే ఏకైక కోరికతోనే ఇవన్నీ చేస్తుండ్రు. మీకు ఇచ్చినంత మాత్రాన తనకేం రాదు, తన బిజినెస్ కూడా ఏం డెవలప్ కాదు, కానీ ఇది ఇది ఆయన బిజినెస్ కూడా కాదు. కానీ ఫ్యూచర్లో మీరు ఎంతోమందికి ఆదర్శంగా నిల్చొని ఎంతోమంది విద్యార్థులు చిన్న చిన్న ఊర్లో నుంచి ఇక్కడ ఈ స్టేజ్కి వచ్చారు, కస్తూర్బాలో చదువుతున్నారు. మీరు మీ ఊరికి ఆదర్శం కావాలి, మన జిల్లాకు ఆదర్శం కావాలి. అండ్ ఆల్రెడీ మంచి ఉన్నతమైన పొజిషన్ జగిత్యాల జిల్లా నెంబర్ వన్లో ఉండే, ఈసారి కూడా మీరు ఆ నెంబర్ వన్ పొజిషన్ ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. And wish you all the best. ఎక్కువ టైం తీసుకో, మీకు మంచి చదువుకోండి, కాన్ఫిడెంట్గా ఉండండి. లాస్ట్ మూమెంట్లో ఒక డాక్టర్గా చెప్తా, కడుపు నిండా తిని కొంచెం రెస్ట్ అయితే తీసుకోండి. ఫస్ట్ చదువుకున్న ఇన్ని సంవత్సరాలు చదువుకున్నారు, కంపల్సరీ ఎగ్జామ్ ముందు రోజు రెస్ట్ తీసుకోండి. Wish you all the best. కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ రాసి మంచి మార్కులు తెచ్చుకోండి.
ఇప్పుడు వచ్చే టెన్త్ ఎగ్జామ్స్ ప్యానిక్ కాకుండా మంచిగా ప్రిపేర్ అయ్యి ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా అటెండ్ అటెండ్ చేయండి. ప్లస్ మీకు అందరికీ ఆల్ the best చెప్తున్నాను. ఎక్కువ మీ టైం కూడా నేను వేస్ట్ చేయదలుచుకోలేదు. అందరు బాగా రాయాలి, మంచి స్కోర్ తెచ్చుకోవాలని కో ఆశి
ఆల్ the best. బాగా
ఓకే, తీసుకోండి.
వెళ్ళండి, అక్కడ కూర్చో.
దగ్గరికి రా.
లేదంటే పది మంది విద్యార్థులు ప్యాడ్స్ పట్టుకున్నారు, తిరుగుతున్నారు.
లాస్ట్
నెక్స్ట్ బ్యాచ్, నెక్స్ట్ నలుగురు లేవండి అమ్మ.
వచ్చే వచ్చే
రండి అమ్మా.
రాండి. అందరు టీచర్
టీచర్లు మీరు ఇస్తే వాళ్ళకి ఇంకా కాన్ఫిడెన్స్.
సిగ్గు.
వినోద్ ఎట్లా వెళ్ళు?
కాన్ఫిడెంట్.
Madam.